సీనియర్ జర్నలిస్టు ఓయి నాగరాజు తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం సాయంత్రం మృతి చెందారు. ఆయన వయసు 60 సంవత్సరాలు. నాగరాజుకు భార్య, ఒక కూతురు. 1990 దశకంలో ఆంధ్రజ్యోతిలో కూకట్పల్లి ఏరియా రిపోర్టర్గా చేరిన నాగరాజు 25 ఏళ్లుగా వివిధ పత్రికల్లో రిపోర్టర్గా పనిచేశారు. ప్రస్తుతం తన సొంత పత్రికను నిలువుటద్దం పత్రిక నడుపుతూ ఉన్నారు, ఎడిటర్గా ఉన్నారు. నిజాంపేటలో నివాసం ఉంటున్న నాగరాజు ఎల్ఎల్బి కూడా పూర్తి చేశారు. నాగరాజుతో ఉన్న అనుబంధాన్ని స్థానిక జర్నలిస్టులు, నాయకులు నెమరవేసుకుంటున్నారు. స్థానిక నాయకులు పలువురు ఆయనకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. రేపు ఉదయం 11 గంటలకు అంత్యక్రియలు, అంతిమయాత్ర జరుగుతున్నట్లుగా తెలియవస్తోంది. యడ్లపల్లి నాగరాజు, సీనియర్ జర్నలిస్ట్, నిలువుటద్దం పేపర్ ఎడిటర్. 16/7/1964లో జన్మించిన నాగరాజు జర్నలిజం పట్ల ఆసక్తిని పెంచుకొని ఆ విధంగా ముందుకు పయనించారు. అనారోగ్య కారణంగా ఆయన ఈరోజు మరణించారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.